Hi viewers, welcome to my channel. Shri Vishwavasunama సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, కృష్ణపక్షం. ఈరోజు పంచమి అండి. శనివారం రోహిణి ఉంది ఈరోజు. ఇక ఈరోజు మనము వాసుదేవుని నామాన్ని జపించాలి అండి. వాసుదేవుడు అంటే వసుదేవుని పుత్రుడు వాసుదేవుడు. సో ఈ నామాన్ని జపించడం వలన దైవానుగ్రహం, ఏకాగ్రత అనేవి కలుగుతాయి. అదేవిధంగా మనము ఈరోజు మంచి మాటలు భాగంగా కోరుకున్నది ప్రాప్తించాలంటే నిరంతరం శ్రమించాలి. నిరంతర ప్రయత్నం వల్లనే ఏదైనా సాధించవచ్చు. ఓడిపోయాము అని, ప్రతిఫలం రాలేదు అని ప్రయత్నాన్ని ఆపకూడదు. ఇక ఈరోజు మంత్రబలం ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ నామాన్ని ఈరోజు వీలైనన్ని సార్లు జపించండి. ఇక నవగ్రహ ప్రదక్షిణ గురించి తెలుసుకుందామండి. నవగ్రహాలను ముందుగా ఫస్ట్ నవగ్రహ ప్రదక్షిణ చేసి తర్వాత దేవుడు ప్రదక్షిణ చేయాలండి. గ్రహాలకి వీపు చూపించకుండా వెనక్కి నడుచుకుంటూ వెళ్ళాలి. ముందుగా సూర్యుడిపై దృష్టి పెట్టి నవగ్రహ ప్రదక్షిణ చేయాలి. అలాగే ప్రాతకాలం నవగ్రహ ప్రదక్షిణ చేస్తే పుణ్యఫలం పెరుగుతుంది. సాయంకాలం నవగ్రహ ప్రదక్షిణ చేస్తే కర్మఫలం అనేది తగ్గుతుందండి. నవగ్రహాలను ఏ కారణానికి కూడా స్పర్శించరాదు. స్పర్శించకుండానే నవగ్రహాల ప్రదక్షిణ చేయడం వలన అద్భుతమైన ఫలితాలను మనం చూడవచ్చు. ఇక ఈరోజు తారాబలం రోహిణి నక్షత్రం నిత్య నక్షత్రం అండి. ఈరోజు అశ్విని మఖ మూల నక్షత్రం వారికి క్షేమతార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి విపత్తార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సంపద తార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి జన్మతార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి పరమమిత్రతార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి మిత్రతార, పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రం వారికి నైదనతార, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి సాధకతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి ప్రత్యక్తార. ఈరోజు వాస్తు పరిష్కారం అండి. మనము వాస్తు పరిష్కారంలో భాగంగా చాలామంది గృహ ప్రవేశాలు చేసిన తర్వాత పిల్లలకి పేరెంట్స్కి పడదండి. పిల్లలు పేరెంట్స్ మాట వినకుండా పేరెంట్స్కి విరుద్ధంగా తయారవుతారు. అలా ఎందుకు తయారవుతారంటే ఒకవేళ మగపిల్లలు కనుక అలా చేస్తున్నారు అంటే ఇంట్లో నైరుతి ఈశాన్యంలో దోషం ఉందని అర్థం అండి. ఒకవేళ ఆడపిల్లలు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారంటే వాయవ్యంలో ఆగ్నేయంలో దోషం ఉందని అర్థం. ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు వీరభద్రుని దేవాలయానికి వెళ్ళి వీరభద్రుని దర్శనం చేసుకోండి. కుదిరిన వారు ఇంట్లోనే తూర్పు దిశలో కూర్చొని వీరభద్ర అష్టకాన్ని పారాయణ చేసి ఒక చిటికెడు పసుపు కుంకుమను ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. ఇలా వేయడం వలన మనకి సమాన శత్రువులు దూరం అవుతారు. మనపై చేసిన చెడు ప్రయోగాలు నశించిపోతాయి. శత్రుబలం అనేది తగ్గిపోతుంది అనమాట. ఇలా కూడా కాని వారు ఒక పసుపు దారాన్ని తీసుకొని ఎవరైతే మీ మాట వినాలనుకుంటున్నారో వారి పేరు తలుచుకొని దాన్ని తులసి చెట్టుకు కట్టి ప్రతిరోజు నీరు పోయండి. ఈరోజు యోగక్షేమం అండి. పిల్లలు మొండితనం తగ్గి మన మాట వినాలంటే ఈరోజు సాయంత్రం శ్రీకృష్ణుని పూజించండి. వెన్నను తమలపాకు పైన పెట్టి మధురాష్టకాన్ని పారాయణ చేయండి. ఆ తర్వాత ఆ వెన్నను పిల్లలకు తినిపించండి.